శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం నమో భగవతే వాసుదేవాయ. మందారగంధ సంయుక్తం చారుహాసం చతుర్భుజం బర్హిపించావచూడాంగం కృష్ణం వందే జగద్గురుం. జగద్గురువు అయినటువంటి శ్రీకృష్ణ పరమాత్మ పాదపద్మాలకు నమస్కరిస్తూ Sri vasudevarchanam యూట్యూబ్ ఛానల్ని వీక్షిస్తున్నటువంటి, ఇందులో విశేషాలు తెలుసుకుంటున్నటువంటి అందరికీ మనసారా నమస్కారాలు తెలియజేస్తూ, ఇందులో భాగంగా ఈ రోజున ఆదిపర్వం పంచమాశ్వాసంలో చెప్పబడినటువంటి మరొక మంచి సూక్తిని గురించి తెలుసుకుందాం. ఎట్టి విశిష్ట కులంబున పుట్టియు సదసద్వివేకములు కల్గియు మున్కట్టిన కర్మ ఫలంబులు నెట్టన భోగింపకుండ నేర్తురే మనుజుల్. మానవులు ఎంత గొప్ప వంశంలో పుట్టిన వాళ్ళైనా, ఎంత చక్కని తెలివితేటలు కలిగి ఉన్నా ముందు పొందినటువంటి కర్మఫలాన్ని అనుభవించి తీరవలసిందే, లేకుండా మానవుని యొక్క మనుగడ లేదు అని ఇందులో చెప్తున్నారండి. అదేంటండి అలా అంటారు? ఖచ్చితంగా కర్మఫలాన్ని అనుభవించడమే మన సుఖదుఖాలకు కారణం. దీనికి అనేక రకాల నిదర్శనాలు ఉన్నాయి. మనం చేస్తున్నటువంటి పనిలో మంచి లేదా చెడు, సుఖము లేదా దుఃఖము, జ్ఞానము లేదా అజ్ఞానము, ఇలాంటి విశేషాలు చెప్పేటువంటి జ్ఞానాన్ని పొందడం మానవ జన్మలో మనం అందరం కూడా తెలుసుకోవాల్సినటువంటి విషయం. అయితే మనం గొప్ప వంశంలో పుట్టేశాం కదా, మనకు చాలా ఆస్తిపాస్తులు ఉన్నాయి కదా, లాంటి ఆస్తిపాస్తులన్నింటినీ కూడా నేను పొందుతున్నాను, సుఖాలు అనుభవిస్తున్నాను కదా, ఇంకా నాకేమీ ఇబ్బంది లేదని అనుకోవడం చాలా పొరపాటు. పూర్వ సుకృతం యొక్క ఫలమే నువ్వు ఈ రోజున అనుభవిస్తున్న సుఖమని తెలుసుకో. పూర్వ దుష్కృతం వలన పొందినటువంటి ఫలమే నేటి నీ దుఃఖానికి కారణమని తెలుసుకో. ఇది మన ధర్మశాస్త్రము, కర్మ సిద్ధాంతము చెప్పే విషయం. అలా ఎలాగండి? నిన్న సంపాదించుకొని దాచిపెట్టుకున్నటువంటి ధనమే ఈ రోజున నువ్వు సుఖపడడానికి కారకమవుతుందా లేదా? అట్లనే అంతకుముందు నువ్వు పొందినటువంటి అనేక రకాలైన చెడు పనుల ఫలితమే ఈ రోజున నువ్వు అనుభవిస్తున్నావా లేదా?
చెడు పనుల ఫలితాన్ని అనుభవించడం అంటే ఏంటంటే, చిన్న ఉదాహరణ చెప్తా. వంట చేసుకుంటున్నాం మనం అందరం భోజనం చేయడానికి, అంతే కదండి. దానికి ముందు చేసినటువంటి వంట చేస్తున్నప్పుడు తిరగమూత మాడిపోయింది అనుకుందాం. కాసేపు మాడిపోయినటువంటి ఆ తిరగమూత మాడిన ఫలితం అమ్మ దాచిపెట్టేసి చెప్పకుండా భోజనం పెట్టిందనుకోండి, అది ఎవరు తింటున్నారు? మనమే కదా తింటున్నాం. చెడ్డ పని చేసినటువంటి ఒక ఫలితాన్ని అనుభవిస్తున్న వాళ్ళు ఎవరు? మనమే. కాబట్టి ప్రతి పని యొక్క ఫలితాన్ని అనుభవించి తీరవలసిందే. అది ఇవాళ లేదా రేపు లేదా తర్వాత మరొక రోజు. కర్మఫలాన్ని ఎప్పుడు అనుభవిస్తాం అంటే, కర్మఫలాన్ని అనుభవించడానికి కూడా చాలా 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 విశేషాలు చెప్పబడ్డాయి. ఇంకొక జన్మ ఉంటుందని, ఆ జన్మలో దాన్ని అనుభవిస్తారని, ఇంకొకటని ఇంకొకటని. ఇదంతా కూడా విశ్వసించలేనటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. విశ్వసించని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఇంకొక జన్మ ఉంటుందిట, ఎక్కడ పుడతాము, అన్ని అబద్ధాలే అని హైందవ ధర్మాన్ని విమర్శిస్తున్నారు చాలామంది. దీనికి కారణం ఏమిటంటే జ్ఞానం లేకపోవడమే, అజ్ఞానంతో జీవించడమే. జ్ఞానం ఎలా పొందాలండి? ఏదైనా సరే ఒక వస్తు జ్ఞానాన్ని మనం పొందడం. ఇవాళ మనం మొక్క నాటితే అదేం జరుగుతుంది? రేపది వృక్షమై ఫలాన్ని ఇస్తుంది. ఇస్తుందా లేదా? అది చూస్తున్నాం కదా, దాన్ని నమ్ముతున్నాం కదా. అలాగే ఇవాళ మనం పంటలో ఒక పొలంలో ఒక పంట వేస్తున్నాం, అది పక్వానికి వచ్చి ఫలముగా పంట రూపంలో మనకు అందిస్తుందా లేదా? దాన్ని విశ్వసిస్తున్నామా లేదా? అట్లనే ఒక స్త్రీ యొక్క గర్భంలో ఒక అండం ఏర్పడి అది శిశువుగా మారి జన్మ రూపంలోకి వచ్చి మానవుడిగా జన్మిస్తోందా లేదా? ఇవన్నీ నమ్ముతున్నాం కదా. అలాగే తరువాత రాబోయేటువంటి దానిని గురించి మనకు చెప్పేదాన్నే పారమార్థిక జ్ఞానం అంటారు. ఆ పారమార్థిక జ్ఞానం అనుభవంలోకి వచ్చేంత వరకు విశ్వసించని వాళ్ళు నాస్తికులని పిలువబడతారు. పారమార్థిక జ్ఞానం అనేటువంటిది ఉన్నది అని విశ్వసించి ముందుకు వెళ్ళే వాళ్ళు ఆస్తికులు అని పిలువబడతారు. కనుక అర్ధజ్ఞానాన్ని చెప్పేటువంటి అధ్యాపకులు, ఉపాధ్యాయులు పారమార్థిక జ్ఞానం వైపుకు మనల్ని మరలించేటువంటి ప్రయత్నం చేయాలి. అలా చేయగలిగిన నాడే వాళ్ళు సద్గురువులు అవుతున్నారు. కాబట్టి ప్రతివాడికి కర్మఫలం అనేటువంటిది ఖచ్చితంగా అనుభవించి తీరవలసిందే. ఇందులో అటువంటి సందేహమే లేదండి. ఈ ఫలితం 3 సంవత్సరాల లోపు ఖచ్చితంగా అనుభవిస్తారు. అది కుదరని పక్షంలో, అంటే పాపపు ఫలితమో లేదా పుణ్యపు ఫలితమో తీవ్రతని బట్టి, దాని యొక్క ఉన్నత స్థితిని బట్టి, లేదా దాని యొక్క నీచ స్థితిని బట్టి, అది ఎంత తొందరగా మనకు రావాలో అంత తొందరగానే అది వస్తుంది. కాబట్టి మరొక జన్మ వస్తుంది, ఆ జన్మలో ఏదో అనుభవిస్తా ఉంటా, పోన్లే అప్పుడెప్పుడో కదా, ఇప్పుడేముందిలే, ఇవాళకి ఇది గడిచిపోయింది కదా అని ఎవరు కూడా అనుకోవాల్సిన అవసరం లేదు. ఇంకో చిన్న విషయం కూడా ఇక్కడ మనం తెలుసుకోవాలి.
కర్మఫలం అనేటువంటిది అనుభవించాల్సి వస్తుంది కదండి. మరి చెడ్డ కర్మలు చేసి ఉంటాం, మనకు తెలుసో తెలియకో, పోనీ పూర్వజన్మలో చేసినటువంటి చెడు ఫలితాలు చేశామో చెడ్డ పనులు చేశామా అనేది మనకు ఎలా తెలుస్తుందండి అని అంటే, దానికి కూడా ఉదాహరణ ఏమిటంటే, మనం ఇవాళ అనుభవిస్తున్నటువంటి అనుభవంలో సుఖాన్ని గనక నువ్వు పొందుతున్నావంటే దానికి కారణం ముందు నువ్వు పుణ్యకర్మను చేశావని. ఇవాళ నువ్వు కష్టాన్ని అనుభవిస్తున్నావంటే దానికి ముందు నువ్వు ఖచ్చితంగా చెడు పనినే చేశావని అర్థం. కాబట్టి ప్రతి వాళ్ళు ఏం చేయాలి? దాన్ని గుర్తించాలి. ఇవాళ సుఖం వచ్చిందంటే నీ పూర్వజన్మ సుకృతం చేత వచ్చిందని, ఇవాళ కష్టం వస్తే నీ పూర్వకృత దుష్కర్మ వలన కలిగిందని గ్రహించగలగడమే మానవ జీవితం. దీన్ని తెలుసుకోవాలి. అలా తెలుసుకోలేకపోతేనే ఇబ్బందులు పడుతున్నాం. చాలామంది ఏమంటున్నారంటే, ఏమండి మేము ఎన్నో పూజలు చేస్తున్నాం, గుళ్ళల్లోకి వెళ్తాం, యజ్ఞయాగాదులు చేస్తున్నాం, అయినా సరే మాకు ఏం ఉపయోగపడట్లేదండి. వాడు అసలు గుళ్ళోకి వెళ్ళాడు, దేవుణ్ణి చూడు, ఏమీ మాట్లాడాడు, అయినా సరే వాడు భవనాల మీద భవనాలు కట్టేసుకుంటున్నాడు, వాడు చూడండి ఎంత సుఖంగానే ఉంటున్నాడు, మేము ఉండట్లేదండి, మేము ఎందుకు చేయాలి పూజలన్నీ అని అడిగేవాళ్ళు చాలామంది మనకి వాళ్ళు కనిపిస్తున్నారు. దీనికి కారణం ఏంటంటే అండి, వాళ్ళు అనుభవిస్తున్నటువంటి సుఖం ఈనాటి కర్మఫలం కాదు, అది గత కర్మఫలం. అది వచ్చింది, మంచిగా అందింది, వాడు దాన్ని మళ్ళీ మంచిగా ఉంటే తరువాత మంచి ఫలితం వస్తుంది. తుమ్మ చెట్టు నాటితే మామిడి పండు రాదు కదా, అట్లనే వాడు పూర్వంలో మామిడి చెట్టు నాటాడు, ఇప్పుడు ఆ ఫలాన్ని అనుభవిస్తున్నాడు. ఇప్పుడు ఈ జన్మలో వాడు మళ్ళా ఆ మామిడి పండు తింటూ ఒక తుమ్మ చెట్టు నాటుతున్నాడు చెడు చేస్తూ. దాని ఫలితం వచ్చే జన్మలో వాడికి తుమ్మ చెట్టు రూపంలోనే అందుతుంది. దీన్ని గ్రహించాలి. ఇవాళ పొందుతున్నటువంటి సుఖం కానీ దుఃఖం కానీ నాటిది కాదు, నేటిది కాదు, ఇది ఆనాటిది అనే విషయాన్ని తెలుసుకోండి. గతం ఎంత ఉత్తమంగా ఉంటే వర్తమానం అంత ఉన్నతంగా ఉంటుంది. వర్తమానం ఎంత ఉన్నతంగా ఉంటే భావి జీవితం అంత ఉత్కృష్టతరం అవుతుంది. ఇది సూత్రం, మనం తెలుసుకోవాల్సిన విషయం. గతం ఉన్నతంగానే ఉంది మనకి, కాబట్టి ఈ జీవితం ఉత్తమంగా ఉంది. అలాంటి ఉత్తమమైనటువంటి ఫలితాన్ని అనుభవిస్తున్నాం. ఇక్కడ కూడా ఇంకొంచెం మంచిగా పనులు చేస్తూ పుణ్యకర్మలు కనుక ఆచరించినట్లయితే ఈ జీవితం ఉత్కృష్టతరమైనటువంటి పరమాత్మ సాన్నిధ్యాన్ని పొందడానికి అవకాశాన్ని ఇస్తుంది. అలా కాకుండా నువ్వు పొందినటువంటి ఆ పుణ్య కర్మముల యొక్క ఫలితం ఈ రోజున సుఖంగా నువ్వు అనుభవిస్తూ, నాకు గనక సంపద ఉంది, నాకు అన్నీ ఉన్నాయి, నాకు ఎటువంటి ఇబ్బందులు లేవని విచ్చలవిడిగా నువ్వు గనక ప్రవర్తిస్తే ఏమవుతుంది అంటే ప్రమాదమే సంభవిస్తుంది కదా. హైవే ఉంది, జాతీయ రహదారి విశాలమైనటువంటిది, నాకు బాగా సంపదలు ఉన్నాయి కాబట్టి నేను ఎట్టగైనా వెళ్తానని ఎటు పడితే అటు నియమం లేకుండా ప్రయాణం చేస్తే ఏమవుతుంది? మృత్యువు రూపంలో నీ శరీరం నీకు దూరం అవుతుంది.
కనుక కష్టం ఎక్కడి నుంచో రాదు, మనం చేసే పని నుండే వస్తుంది. సుత్తి పట్టుకుని ఒక వస్తువుని చెక్కడం ప్రారంభం చేసినటువంటి వాడు చెక్కుతున్నంతసేపు ఆ చెక్కుతున్నటువంటి వస్తువులో పొందేటువంటి ఆనందాన్ని గనక అనుభవిస్తే వాడి చేతికి పడినటువంటి పుండ్లు లెక్కగా అనిపించవు. కానీ వీడు ఏం చేస్తున్నాడు, కొడుతున్నంతసేపు నేను సుత్తి పెట్టి కొట్టాల్సి వచ్చింది, చేతికి దెబ్బ తగులుతోంది అని ఆలోచిస్తూ ఉంటే వీడికి దెబ్బే మిగులుతుంది తప్ప ఆ శిల శిల్పంగా మారదు. కనుక ప్రతి విషయం అనుభవైక వేద్యమైనప్పుడే మనం గ్రహించగలుగుతున్నాం. కానీ ఇది కరెక్ట్ కాదంటుంది మన ధర్మం. నువ్వు అనుభవిస్తున్నటువంటి అనుభవం ద్వారా మంచి ఏదో చెడు ఏదో తెలుసుకో, ఏది నిత్యమో తెలుసుకో, ఏది సత్యమో తెలుసుకో, తద్వారా దాని వైపుకి నీ ప్రయాణం చెయ్యి అనే మన హైందవ సంస్కృతి మనకు బోధిస్తోంది. అందులో భాగంగానే ఇక్కడ ఈ విషయాన్ని చెప్తున్నాడు. ఎట్టి విశిష్ట కులంబున పుట్టియు, ఎంత గొప్ప వంశంలో పుట్టిన వాడివే అయినప్పటికీ సదసద్వివేకములు కలిగియు, మంచి ఆలోచన నువ్వు కలిగి ఉన్నా, ఏది మంచో ఏది చెడో తెలుసుకోగలిగినటువంటి వాడివి అయినా సరే నువ్వు కష్టం పడుతున్నావంటే దానికి కారణం నువ్వు ఇప్పుడేదో చేస్తున్నావని కాదు, గతంలో నువ్వు చేసినటువంటి అనేక రకాలైనటువంటి పనుల సంబంధించినటువంటి ఫలితమని తెలుసుకో. అది తెలుసుకుని దాని ఎడల మరలా బారిన పడకుండా, మళ్ళా ఆ ఉచ్చులోనే నువ్వు చిక్కుకోకుండా ఉండడానికి పుణ్యకర్మలు ఆచరించు అని చెప్పింది మన ధర్మం. ఏమండి, కర్మఫలం సంచితం చాలా గొప్ప ఏర్పడిపోయింది, అక్కడ వరుసగా కష్టాలే వస్తున్నాయి, ఏం చేయాలో తెలియట్లేదండి. కష్టాలే వస్తున్నాయంటే అర్థం ఏమిటంటే నీ పాపపు కర్మము యొక్క ఫలితం అంతగా పూర్వంలో నువ్వు సంపాదించుకున్నావని. మరి దాన్ని తగ్గించుకోవాలి కదా. ఒక 104 జ్వరం వచ్చిందనుకోండి, ఒకేసారి అది 98 డిగ్రీలు తగ్గకూడదు, తగ్గితే మరలా రిపీట్ అవుతుంది. అట్లాగే మానవ జీవితంలో చేసేటువంటి కర్మలు కూడా ఒక పాపపు ఫలితం చాలా విపరీతంగా మనకి వెనకాలంది, కష్టం వచ్చింది, ఇవాళ ఈ కష్టం నుంచి ఎలా బయటపడాలి, ఇంకో కష్టం నుంచి బయటపడడానికి మార్గం ఏమిటి, ఒక సత్కర్మ చేయడం ద్వారా నీ దుష్కర్మ ఫలితాన్ని నువ్వు గనక తప్పించుకోగలిగితే, ఒక మంచి పనిని చేయడం ద్వారా నువ్వు ఏం చేయగలుగుతున్నావు, ఆ కర్మఫలంలోంచి కొద్ది కొద్దిగా తీసివేసుకోగలుగుతున్నావు. కనుక ఇప్పుడు పుణ్యకర్మలు ఆచరించండి. క్రమేపి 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 ఆ సంచితమైనటువంటి సంపాదించుకొని దాచుకున్నటువంటి ఆ పాపకర్మముల ఫలితం కొంతవరకు తీరిపోయి తీరిపోయి అక్కడ నుండి మళ్ళా ఎదుగటం ప్రారంభమవుతుంది. కనుక కొన్నాళ్ళకి నువ్వు సంపాదించుకున్నటువంటి ఈ పాప ఫలితం కరిగిపోయి అది మరలా ఉన్నతమైన స్థితికి చేరేదాకా నువ్వు చేస్తూనే ఉండాలి ప్రయాణం. దానికోసం నువ్వు పుట్టావని తెలుసుకో. ఈ సంచితమైనటువంటి పాపకర్మను తగ్గించుకుంటూ పుణ్యకర్మముల యొక్క ఫలితాన్ని పెంచుకుంటూ వెళితే నీకు ఉత్తమ గతి కలుగుతుంది. ఇది మన ధర్మశాస్త్రాలు చెబుతున్న విషయం.
ఇది కలగాలంటే ఏం చేయాలి? పుణ్యకర్మలు ఆచరించడం చాలామంది అనుకుంటారు, చేసేద్దాం చూసేద్దామని, కానీ చేయలేరు. దీనికి కారణం ఏమిటి అంటే, ఏమండి పరమాత్మ మాకు ఇస్తే మేము దానం చేస్తాం కదా, మాకు దేవుడు ఇవ్వకుండా మేము దానం ఏం చేస్తామండి అని అడగచ్చు. దానం చేయడం అంటే ఎవడో ఇస్తే ఇచ్చేది కాదండి. మన దగ్గర ఉన్న దాన్ని ఎదుటివాడికి ఉపయోగపడేలా చేయడాన్ని దానం అంటారు. కనుక నీ దగ్గర ఉన్నదేదో నువ్వు ఇవ్వు, నీకేం కావాలో దేవుడు చూస్తాడు. ఇదే మన ధర్మం చెప్పింది సనాతనంలో. కనుక ప్రతి వాళ్ళు తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏమిటంటే, ఉన్నతీకరించబడడానికి కావలసినటువంటి అవకాశాలు మాత్రమే పరమాత్మ ఇస్తాడు. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిన బాధ్యత మనదే అని తెలుసుకోవాలి. ఆ విషయాన్నే ప్రహ్లాదుడు హిరణ్యకశిపుడైనటువంటి తన తండ్రికి చెబుతున్నాడండి. ఎంత చక్కగా చెప్పాడో తెలుసా? లోకములన్నీయున్ గడియలోన జయించిన వాడవు. తండ్రి, ఒక్క గడియలో, ఒక గంటలో లోకాలన్నిటినీ నువ్వు జయించేశావు. లోకములన్నీయున్ గడియలోన జయించిన వాడవు, ఇంద్రియానీకము చిత్తమున్ గెలువనేరవు. ఇంద్రియానీకము చిత్తమున్ గెలువనేరవు. ఇంద్రియముల చేత ఆడించబడుతున్నటువంటి నీ మనస్సు ఉన్నదే, దాన్ని నువ్వు గెలవలేకపోతున్నావయా. ఎన్ని లోకాలు గెలిస్తే ఉపయోగం ఏముంది? ఏమీ లేదు. నీ మనస్సును నువ్వు అదుపులో పెట్టుకోగలిగితే, నీ మనస్సును నువ్వు జయించగలిగితే, ఇంద్రియాలను నువ్వు గనక జయించగలిగితే అప్పుడు నువ్వు సార్థకమైనటువంటి జీవనాన్ని పొందగలుగుతున్నావు. అంతే తప్ప లోకాలు పొంది సంపదలన్నీ సంపాదించుకుని రాజ్యాన్ని విస్తరింపజేసుకోవడం వలన నువ్వు పొందేదేమీ లేదు, నువ్వు అనుభవించేది ఏమీ లేదు. ఎక్కువ ఆస్తి సంపాదించుకున్న దగ్గర నుంచి దాన్ని దాచుకోవడం ఎందు నీ మనస్సు లగ్నం చేయాల్సి వస్తుంది. దాని వలన భయం ఏర్పడుతుంది. దానివల్ల అనేక రకాల జాగ్రత్తలు తీసుకునేటువంటి క్రమంలో ప్రమాదాల బారిన పడాల్సి వస్తుంది భౌతికమైనటువంటి సంపదల వల్ల. అదే నీవు గనక ఆధ్యాత్మిక జ్ఞానాన్ని సంపాదించుకుంటే, ఆత్మ సంపదను నువ్వు గనక అభివృద్ధి చేసుకుంటే దాన్ని ఎవ్వరూ కదల్చలేరయ్యా, అది చేయవలసినటువంటి పని అని చిన్నపిల్లవాడైనటువంటి ప్రహ్లాదుడు పరమోత్తమమైనటువంటి జ్ఞానంతో చెబుతున్న మాట. ఇంద్రియానీకము చిత్తమున్ గెలువనేరవు, నిన్ను నిబద్ధు చేయు భీకర శత్రువులార్వులన్. నిన్ను నిలువరిస్తున్నటువంటివి. మంచి పని చేద్దామన్నా చేయలేకపోతున్నామండి. కారణం ఏమిటంటే నిన్ను నిబద్ధించేటువంటి ఆరుగురు శత్రువులు నీలోనే ఉన్నారు. వాళ్ళు ఎవరంటే కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యములనేటువంటి ఆరుగురు శత్రువులు నీ లోపలే ఉన్నారు. నువ్వు ఏదన్నా ఒక మంచి పని చేద్దామంటే దానికి అడ్డం పడేవాళ్ళు వీళ్ళే ముందు. ఏమంటే మంచి పని చేద్దామంటే అడ్డం పడతారండి, అందుకు పడతారండి అని అడగచ్చు. మంచి పని చేసేవాడికి అడ్డం పడేవాళ్లే కదా రాక్షసులు.
మంచి పని చేసేవాడికి అడ్డం పడేవాడి కదా శత్రువు. రాక్షస తత్వం అనేటువంటిది లేదా మానవత్వం అనేటువంటిది మన బుద్ధి విశేషాన్ని బట్టి ఉంటుంది, అంతేకాని మరొకటి మరొకటి కాదండి. కాబట్టి ఎంత గొప్ప విషయమైనా సరే బుద్ధి విశేషాన్ని బట్టే మనం పొందుతున్నాం. ఈ విషయాన్ని మనం గ్రహించాలి. బుద్ధి లేనటువంటి సందర్భంలో అనేక రకాల అవస్థలే మనకు వస్తాయి. కాబట్టి బుద్ధి విశేషాన్ని అభివృద్ధి చేసుకోవాలి. ఆ బుద్ధిని సునిశితమైనటువంటి బుద్ధిగా మరల్చగలగాలి. చదువులన్నీ చదివి చావనేటికి చావులేని చదువు చదువు అన్నాడు మహాత్ముడు. కాబట్టి మనం తెలుసుకుంటున్నటువంటి విషయం ఎలాంటిదై ఉండాలి? సత్యమై ఉండాలి, శాశ్వతమై ఉండాలి. లాంటి ఒక జ్ఞానాన్ని నువ్వు పొందటమే ఇందుకు కారణము. అది పొందటమే ఇంద్రియాలు నిగ్రహించుకోవడం. ఏమయ్యా, ఇంత లోకాలన్నీ గంటలు సంపాదించేసావు కదా, కానీ నీలో ఉన్న అంతఃశత్రువులను నువ్వు ఏం చేయలేకపోతున్నావు? నియంత్రించలేకపోతున్నావు కదా. దానివల్ల నువ్వు సాధించేది ఏముంది? నిన్ను నిబద్ధు చేయు భీకర శత్రువుల ఆర్వురుం ప్రభిన్నుల చేసిన వాటిని గనక నువ్వు అదుపులో పెట్టుకోగలిగావంటే ప్రాణికోటిలో విరోధి లేడు ఒకడు. ఈ జీవరాశి మొత్తంలో కూడా నీకు శత్రువులు అనేవాళ్లే ఉండరు. కనుక నువ్వు అంతఃశత్రువులను ముందు నిగ్రహించు. తద్వారా సమున్నతమైనటువంటి పరమాత్మ సాక్షాత్కారం నీకు లభిస్తుందయా. నేర్పున చూడుము దానవేశ్వర. ఈ విషయాన్ని కొంచెం నైపుణ్యంతో ఆలోచించవయా, బుద్ధి పెట్టి ఆలోచించవయా, తెలుసుకో అంటున్నాను. కనుక మనం కూడా తెలుసుకోవాల్సిన విషయం ఇదే. నీలో ఉన్నటువంటి అంతఃశత్రువులను నువ్వు నాశనం చేయగలిగితే, నీకు కోరిక ఉందనుకోండి, దాన్ని తీర్చుకోవడానికి అనేక రకాలైన పనులు చేస్తావు. అసలు కోరికే లేకపోతే అప్పుడు నీకు పని చేయాల్సిన అవసరం ఏర్పడదు. చెడ్డ పనిని పొందడం కాదు, ఇది చేయవలసిన అవసరం ఉండదు. అట్లాగే క్రోధం, నీ కోపం ఎవడి మీద లేదనుకో, పగలేదనుకోండి, నువ్వు దుష్కర్మ చేయవు. కనుక నీకు కోపం అనేటువంటిది నియంత్రించుకో. తన కోపమే తన శత్రువు చెప్పలా. కాబట్టి నీ కోపమే నిన్ను నాశనం చేస్తుంది. నీ కోరికే నిన్ను వినాశనాన్ని వైపు వెళుతుంది. నీ కోరికలు ఎంత ఉన్నాయనుకోండి, చాలా పెద్ద భవనం నేను కట్టాలి అని అనుకుంటే భవనం కట్టడానికి ఏం కావాలి? ధనం కావాలి, స్థలం కావాలి, అనేక రకాలు. అవన్నీ సంపాదించడం ఎలా? సాధ్యమైనంత త్వరలో దీన్ని చేద్దాం అనుకున్నప్పుడు అది కుదరనప్పుడు ఏం చేస్తావు? చెడు చేసైనా నీ కోరిక తీర్చుకోవడానికి ప్రయత్నం చేస్తావు. అదే కదా వినాశనానికి కారకమవుతుంది. కనుక మనిషిలో ఉన్నటువంటి కోరికలు ఎలా ఉండాలి? సన్మార్గ ప్రేరేపితములై ఉండాలి తప్ప దుర్మార్గపు ఆలోచనలు కలిగి ఉండకూడదు అంటున్నాడు మనకు ఈ ధర్మశాస్త్రవేత్తలందరూ కూడా. కాబట్టి క్రోధం, లోభం ఉందనుకోండి, అంటే నాది నాకే ఉండాలి, ఎదుటివాడికి ఇవ్వడానికి వీల్లేదు, నాది నేను కూడా అనుభవిస్తే అయిపోతుందేమో అనే భావం లోభం. సంపాదించుకున్నావు, నువ్వు తినలేకపోతున్నావు, ఎదుటివాడికి పెట్టలేకపోతున్నావు, దానివల్ల ఉపయోగం ఏమిటి? ఏమైనా ఉందా అండి? వ్యర్థమైపోతుంది కదా. కనుక వ్యర్థమైనటువంటి పనులు మానేయండి. ఇదే మన ధర్మాలు చెప్తున్న విషయం.
మోహం, ఒక వస్తువు నాకు కావాలనేటువంటి కోరిక, ఒక వ్యక్తి నాకు కావాలనేటువంటి కోరిక, దీనివల్ల అనేక రకాలైనటువంటి అకృత్యాలకు మనం పాల్పడుతున్నాం, తద్వారా అనేక రకాల ప్రమాదాలు బారిన పడుతున్నాం అనే విషయాన్ని తెలుసుకోవాలి. అట్లాగే కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యం. మదం అంటే నేనే గొప్ప అనేటువంటి ఒక భావన చేత ఏర్పడిన ఆత్మాభిమానం అంటారు దీన్ని. ఆత్మాభిమానం చాలా గొప్పదే. ఆత్మాభిమానం కూడా పెరిగిపోయి అది ఎదుటివాడి వినాశనానికి కారణమవుతే దాన్ని మదం అంటారు. నిన్ను నువ్వు కాపాడుకునేంత వరకు ఉండేటువంటిది ఆత్మాభిమానం కావచ్చు, తప్పు కాదది. కానీ అది ఎదుటివాడికి ఇబ్బందికరంగా తయారవ్వకూడదు. దీనినే మదం అంటారు. నీకు తెలియకపోవచ్చు, చెబితే వినేటువంటి గుణం ఉండాలి. అలా లేనటువంటి దాన్నే మదమని పిలుస్తున్నారు. మదించినటువంటి ఏనుగు ఏం చేస్తుంది? నియంత్రించే మావటి వాడిని లెక్క చేయదు. కాబట్టి మదం అంటే ఏమిటంటే నియంత్రించేటువంటి నియమాలను, నీతులను, పెద్దలను మొదలైన వాళ్ళందరినీ కూడా లెక్క చేయకుండా జీవించడమే మదంతో జీవించడం. దాన్ని నువ్వు నియంత్రించుకోగలగాలి. దేన్ని ఎక్కడ ఎలా గౌరవించాలో అలా గౌరవించాలి. ఆ విషయం తెలుసుకో అంటున్నాడు. మాత్సర్య గుణం. మాత్సర్యం అంటే అసలు నేనే, ఇంకొకడు లేడు, నేను చెప్పేదే వాస్తవం, ఇంకొకడు చెప్పేది కాదని చెప్పి వితండవాదం చేసేటువంటి స్థితికి చేరడం మాత్సర్యం. దానివలన ఎదుటివాడికి ప్రమాదం కలుగుతుందేమో ఆలోచించకుండా చేస్తే మదం అంటున్నామా? ఎదుటివాడితో ప్రమాదంతో పాటు తనకు కూడా ప్రమాదం వస్తుందని తెలిసి కూడా దాన్ని చేయడం మాత్సర్యం. ఈ పని చేస్తే ఎదుటివాడికి ఇబ్బంది కలుగుతుంది అని తెలిసింది, దాన్ని మానేయాలి, కానీ మానేయట్లేదు. ఆ పని చేస్తే ఎదుటివాడితో పాటు నేను ఇబ్బంది పడతానని తెలిసి కూడా అది చేయడానికి ముందుకు వస్తున్నామంటే దాన్ని ఏమంటారంటే మాత్సర్యం అంటారండి. కాబట్టి మనం ముందుగా నియంత్రించవలసినటువంటివి ఏవి అంటే ఇగో ఇవే: కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మాత్సర్యం అనేటువంటి అంతఃశత్రువులను నియంత్రించగలిగితే ఖచ్చితంగా నీ మనస్సు పుణ్యకర్మముల వైపుకు వెళ్తుంది. గతంలో సంపాదించుకున్నటువంటి పాపకర్మములను ఒక్కొక్కటి ఒక్కొక్కటి తగ్గించుకుంటూ ఇప్పుడు చేస్తున్నటువంటి పుణ్యకర్మముల యొక్క ఫలితం కొంత నిల్వ ఉంటుంది. తద్వారా రాబోయేటువంటి జీవితం సుఖవంతమవుతుంది అనే విషయాన్ని తెలుసుకోవాలి. ఇవాళ ఏదో కష్టం వచ్చింది కదా అని బాధపడిపోయి కుంగిపోయి కష్టం వచ్చింది డబ్బులు లేవని దొంగతనం చేసి తంచుకుంటే అది దుష్కర్మ అవుతుంది. నీకు డబ్బులు లేవు, కష్టం వచ్చింది, అవసరం వచ్చింది, వెళ్ళి ఒక పని చేసి దాని నుండి నువ్వు సంపాదించుకోవడం వలన మంచి ఫలితాన్ని పొందుతున్నావు.
అంతే తప్ప దొంగతనం చేసేసిచ్చు, డబ్బులు వచ్చేస్తే కదా దొంగతనం చేస్తే. కానీ పట్టుబడితే వెంటనే ఆ ఫలితం అనుభవిస్తావు. పట్టుబడకపోయినా కొన్నాళ్ళ తర్వాత అయినా సరే ఆ దొంగతనం బయటపడుతుంది, తద్వారా నువ్వు దొరికిపోతావు, తద్వారా ఇబ్బందులే పడాల్సి వస్తుంది కదా. చెడ్డ పని చేస్తే ఫలితం అనుభవిస్తున్నాడు కదా. అట్లాగే మంచి పని చేసినా అలాగే అనుభవిస్తాం. ఒక మంచి పని చేశాం, కష్టం చేశాం, సాయంత్రానికి డబ్బులు వచ్చాయి, తీసుకున్నావు, ఇంటికి వస్తే ఏమనిపిస్తుందో తెలుసా? నిన్న డబ్బులు లేవు కదా, ఇవాళన్నా రూపాయి వచ్చింది కదా, 2 పండ్లు తీసుకెళ్ళి పిల్లలకి పెడదామనో, భార్యకు పెడదామనో, తల్లిదండ్రులకి ఇద్దామనో, పక్కన వాడికి ఇద్దామనో అనిపిస్తుంది. ఎందుకు అనిపిస్తుంది? నువ్వు కష్టం చేసి సంపాదించినటువంటి ధనం కనుక దీంట్లో పుణ్యం చేద్దామని మనసు కనిపిస్తుంది, అనిపించి తీరుతుంది. కాబట్టి ఇది పుణ్యకర్మము యొక్క ఫలితం, పాపకర్మము యొక్క ఫలితం అది. కనుక వాటి మధ్య భేదాన్ని తెలుసుకోవడమే మనం చేయవలసిన పని. అలా తెలుసుకోవడమే జ్ఞానం. ప్రతి వాళ్ళు కూడా పుణ్య పాపకర్మముల యొక్క విశేష జ్ఞానాన్ని పొంది ఆచరణ యోగ్యమైనటువంటి పుణ్యకర్మ ఫలానుభవాలను అందరూ పొందుతారని ఆశిస్తూ, ప్రతి వాళ్ళు కూడా ఈ పుణ్యకర్మముల యొక్క ఫలాన్ని పొందడంలో చేయవలసినటువంటి మంచి కర్మను గురించి భగవద్గీత మనకు మంచి విషయం చెబుతోంది. కర్మ సన్యాస యోగం అనేటువంటి యోగంలో తద్బుద్ధయ పరమాత్మను బుద్ధి యందు నిక్షిప్తం చేసుకో, తదాత్మానః ఆ పరమాత్మనే నీ మనస్సునందు నిక్షిప్తం చేసుకో, తన్నిష్ఠాః నీవు చేస్తున్న జపతపాదులన్నీ కూడా పరమాత్మ గురించి చేస్తున్నానని, నువ్వు చేస్తున్నటువంటి ఆ కర్మను పరమాత్మ గురించి అని భావించు. తత్పరాయణాః నువ్వు చేస్తున్న ప్రతి పనిలోనూ పరమాత్మను సందర్శనం చేయడమే పరమావధిగా పెట్టుకో. అప్పుడు ఏమవుతుంది? జ్ఞానయేతు ధూతకల్మషాః గచ్చంతి పునరావృత్తిం. ఈ జ్ఞానం అనేటువంటి దాని వలన కల్మషాహ ఆ చెడు అంతా కూడా ధూతః నెట్టివేయబడుతుంది. పునరావృత్తిం గచ్చంతి పునర్జన్మ కూడా నీకు లేకుండా పోతుంది. కనుక నువ్వు మంచి కర్మలను ఆచరించు, పరమాత్మను మాత్రమే మనస్సులో నిలుపుకో, తద్వారా శత్రువులు పోతాయి. ఆకలి బాధ ఉందండి, విపరీతంగా పొట్ట నొప్పిగా అనిపిస్తుంది, క్షుద్బాధ ఎక్కువగా ఉంది, ఆహారాన్ని తీసుకున్నావు, వెంటనే ఏమవుతుంది? అది తగ్గిపోతుంది కదా బాధ. అలాగే పరమాత్మను మనస్సులో దాచుకోవడం ద్వారా, పరమాత్మను మనస్సులోకి తెచ్చుకోవడం ద్వారా, పుణ్యకర్మములు ఆచరించడం ద్వారా ఏమవుతుంది? ఈ అంతఃశత్రువులు అనేటువంటి వాళ్ళు నియంత్రించబడి నీ బాధ తగ్గుతుంది కదా. లోకంలో రోగం ఉంది, శరీరంలో అనారోగ్యం ఉంది, అనారోగ్యం తగ్గడానికి నువ్వు ఏం చేస్తున్నావు? ఉపశమనం పొందడానికి ఒక బిళ్ళ వేస్తున్నావు కదా. అట్లనే అంతఃశత్రువులను నియంత్రించడం ఎలా అంటే పరమాత్మ సేవయే దానికి పరమావధి, మరొకటి కాదు అని తెలుసుకో. అందుకని నువ్వు పూజ చెయ్యి, అందుకని నువ్వు పుణ్యకర్మను ఆచరించు అని మన ధర్మాలన్నీ చెప్పాయి. అందరూ కూడా ఇలాంటి పుణ్యకర్మలు ఆచరిస్తారని, తత్ఫలాన్ని ప్రతి వాళ్ళు పొందుతారని ఆకాంక్షిస్తూ ఈ యూట్యూబ్ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా చేసుకుని ఇట్లాంటి మంచి మంచి విశేషాలు ఇంకా ఇదోధికమైనటువంటి పరిస్థితుల్లో వివరించడానికి అవకాశాన్ని, ఉత్సాహాన్ని నాకు కలిగిస్తారని ఆశిస్తూ ఈ వీడియోను అందరికీ షేర్ చేయండి, మీ ఇష్టాన్ని తెలియజేస్తూ లైక్ చేయండి. అంతేకాకుండా ప్రతి వాళ్ళు నేను చెబుతున్నటువంటి విషయాల్లో ఆచరణ యోగ్యమైనటువంటివిగా మీకు భావించినవి ఆచరిస్తారని మనసారా కోరుకుంటూ మీ నుంచి సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి సర్వేషాం సమస్త సన్మంగళాని భవంతు, లోకాః సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.